BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. బదిలీపై వెళ్తున్న ఉపాధ్యాయులకు ఘన సన్మానం. అంకిత భావంతో పనిచేసిన ఉపాధ్యాయుల సేవలు ఎనలేనివి. అగ్నిగుండాల పాఠశాల విద్యార్థుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయే వ్యక్తులు ఉపాధ్యాయులు. గొడుగు ప్రతాప్ కుమార్. పల్నాడు జిల్లా ఈపూరు మండలం విద్యాశాఖ అధికారి ఉత్తర్వుల మేరకు మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల అగ్నిగుండాల డెప్యుటేషన్పై స్వచ్ఛందంగా విధులు నిర్వర్తిస్తూ రిలీవ్ కానున్న ఉపాధ్యాయులు షేక్ జలీల్ని యోగి వారిని మంగళవారం ఉపాధ్యాయులు, విద్యార్థులు సంయుక్తంగా ప్రధానోపాధ్యాయులు గొడుగు ప్రతాప్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారికి పూల బొకేలు, గిఫ్ట్లు అందజేసి దుశ్శాలువతో సత్కరించారు. ప్రధానోపాధ్యాయులు గొడుగు ప్రతాప్ మాట్లాడుతూ పాఠశాల సమయానికి అనుగుణంగా శక్తి వంచన లేకుండా విద్యార్థుల అభివృద్ధికి ఎనలేని కృషి చేశారన్నారు. సీనియర్ ఉపాధ్యాయులు గెంగినేని రామారావు.